వారాహిదేవి అమ్మవారి ఆలయం హైదరాబాదులో ఎక్కడ ఉంది? ఆ ఆలయంలో పూజా విధానం, దానికి సంబంధించిన డీటెయిల్స్. వారాహిదేవి భారతదేశంలో తెలంగాణ రాష్ట్రంలో రంగారెడ్డి జిల్లాలో హైదరాబాదు పట్టణంలో కొత్తపేట ప్రాంగణంలో ఉన్నారు. సికింద్రాబాద్ నుండి కొత్తపేటకు పదమూడు కిలోమీటర్ల దూరం ఉంది. మహాత్మా గాంధీ బస్ స్టాప్ నుండి అయితే కొత్తపేటకు ఎనిమిది కిలోమీటర్ల దూరం ఉంది. ఉప్పల్ నుండి అయితే కొత్తపేటకు ఎనిమిది కిలోమీటర్ల దూరమే ఉంది. వారాహిదేవి నవరాత్రులు చేయడం వల్ల ఎన్నో శుభాలు కలుగుతాయి. శత్రువు బాధ నుంచి మీరు తొలగిపోతారు. అమ్మవారు నవరాత్రులు చేయడం వల్ల ఎన్నో మంచి శుభాలు కూడా కలుగుతాయి. వారాహిదేవి తొమ్మిది రోజుల పూజకు ఎంతో ఫలితం ఉంది. అమ్మవారికి ఇష్టమైన వంటకాలతో తొమ్మిది రోజుల పాటు పూజించవచ్చు. ఈ అమ్మవారి దేవాలయానికి ప్రతినిత్యం భక్తులు వస్తూ ఉంటారు. పూజతో అమ్మవారిని అలంకారాలతో ఎంతో ప్రీతంగా ఆలయానికి వస్తూ ఉంటారు. దీపధూప నైవేద్యాలతో అమ్మవారికి బెల్లం పాకం అంటే ఎంతో ఇష్టం. అమ్మవారికి దద్దోజనం, పులిహార, గారెలు, అమ్మవారికి ఎరుపు పుష్పాలు ఎంతో ప్రీతికరంగా ఉంటుంది. అమ్మవారు దీక్ష పాటిస్తే మీరు కోరుకున్న కోరికలు వెంటనే నెరవేరుతాయి. సంతాన భాగ్యం లేని వారికి కూడా సంతాన భాగ్యం కలుగజేస్తుంది. గర్భగుడిలో వారాహీదేవి అమ్మవారితో పాటు దత్తంగి అమ్మవారు, సర్వేశ్వర స్వామి కూడా ఈ ఆలయంలో దర్శనమిస్తారు. ప్రతినిత్యం పూజలు, హోమాలు, హారతలు ప్రతినిత్యం జరుగుతూ ఉంటాయి. ఇక వారాహిదేవి దేవాలయ సమయాలు. ఈ ఆలయంలో డ్రెస్సింగ్ కోడ్ ఏదైనా కొత్త దుస్తులు మరియు సంప్రదాయ వస్త్రాలు. ఆలయ టికెట్ ఉచితం. ప్రసాదాలు ఆలయంలో అందుబాటులో ఉంటాయి. కెమెరా మరియు మొబైల్స్ అనుమతి లేదు. వారాహి అమ్మవారి ఆలయంలో ఉదయం ఐదు గంటల నుండి రాత్రి పన్నెండు గంటల వరకు పూజలు, హారతులు, దర్శనాలు జరుగుతాయి.
varahi అమ్మవారు ఆలయం మధ్యాహ్నం ఒంటి గంట నుండి సాయంత్రం ఐదింటి వరకు పూజలు జరగవు. విశ్రాంతి మరియు విరామ సమయాలు. అంటే అమ్మవారి దర్శనం ఉదయం ఐదు గంటల నుంచి మధ్యాహ్నం ఒంటి గంట వరకు, మళ్ళీ తిరిగి సాయంత్రం ఐదు గంటల నుండి రాత్రి పన్నెండింటి వరకు దర్శనాలు, పూజలు, హారతులు జరుగుతాయన్నమాట. varahi అమ్మవారు ఆలయంలో సాయంత్రం ఐదు గంటల నుండి తొమ్మిది గంటల వరకు ప్రత్యేక పూజలు జరుగుతాయి. varahi అమ్మవారు ప్రతిరోజు పూజ దర్శన సమయాలు. సోమవారం varahi అమ్మవారి ఆలయంలో ఉదయం ఐదు గంటల నుండి పన్నెండు గంటల వరకు, రాత్రి పన్నెండు గంటల వరకు మరియు సాయంత్రం ఐదు గంటల నుండి రాత్రి తొమ్మిది గంటల వరకు ఆలయంలో పూజలు, హారతులు జరుగుతాయి. అలాగే మంగళవారం కూడా జరుగుతాయి. అలాగే బుధవారాలు, గురువారాలు కూడా జరుగుతాయి. శుక్రవారం మాత్రం varahi అమ్మవారి ఆలయంలో ప్రత్యేక పూజలు, హారతులు, నైవేద్యాలు జరుగుతాయి. varahi అమ్మవారి పూజ తెల్లవారుజామున ఐదు గంటల నుండి ఏడు గంటల వరకు సహస్రనామ అర్చన, కుంకుమార్చన, దీప పూజ, అభిషేకం, హారతి జరుగుతాయి. varahi అమ్మవారి ఆలయంలో ప్రతినిత్యం తొమ్మిది రోజులు నవగుప్త నవరాత్రులతో అమ్మవారి పూజలు అందుకుంటారు. varahi అమ్మవారు తెలంగాణ రాష్ట్రంలో కొత్తపేటలో ఉంది. ప్రతిరోజు ఉదయం ఐదు గంటల నుంచి మధ్యాహ్నం ఒంటి గంట వరకు, మళ్ళీ సాయంత్రము ఐదు గంటల నుంచి రాత్రి పన్నెండింటి వరకు జరుగుతాయి. varahiదేవి పుట్ట నవరాత్రులు తొమ్మిది రోజులు చేయాలి. varahi అమ్మవారి దీక్ష పాటించవచ్చా? ఎవరు పాటించాలి? varahi అమ్మవారి దీక్ష ఎవరైనా పాటించవచ్చు. పిల్లల దగ్గర నుండి పెద్దల వరకు ఎవరైనా పాటించవచ్చు. తొమ్మిది రోజులు బ్రహ్మచారిగా ఉండాలి. varahi అమ్మవారికి ఇష్టమైన నైవేద్యాలు, పుష్పాలు ఏమిటో చూద్దాము. varahiదేవి అమ్మవారికి ఇష్టమైన వంటకాలు పాలు, బెల్లం పాకం, దద్దోజనం, పులిహోర, అన్నం, పొంగలి, గారెలు, ఇంకా వెజిటేబుల్ సాంబారు. మరియు పుష్పాలు ఏదైనా ఎరుపు రంగులో ఉన్న పుష్పాలు అమ్మవారికి ఎంతో ప్రీతిగా ఉంటుంది.
మీరు ఇంకా ఇలాంటి దేవునికి సంబంధించిన దేవునికి సంబంధించిన మంచి మంచి మాటలు వినాలన్నా, మీకు తెలియని ప్రాంతాల్లో ఉన్న ఆధ్యాత్మిక గుడులు ఏమన్నా మీకు తెలియాలన్నా నా ఛానల్ని మీరు తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే.